హలో అండి, నాకు ఎంతో ఇష్టమైన కారపన్నాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను ముందుగా ఒక కప్పులోకి ఒక కప్పు రైస్ అయితే ఉడికించిన అన్నాన్ని అయితే తీసేసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్, పసుపు, కారం అంతా కూడా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి తగినంత ఆయిల్ని అయితే వేసేసిన తర్వాత ఒక స్పూను పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వేరుశనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనము కలిపెట్టుకున్న అన్నాన్ని కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనము ఈ అన్నంలో నుంచి పచ్చివాసన, కారంలో నుంచి పచ్చివాసన పోయేంత వరకు మనము ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి కారపన్నం అయితే చాలా సింపుల్గా ఈజీగా మనము ఈ విధంగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆనియన్స్ అదేవిధంగా లెమన్ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.